Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇవాల్టి రెసిపీ గుమగుమలాడే చికెన్ ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను చేసే మెథడ్లో ఒకసారి చేసి చూడండి. ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని అందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం చికెన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు చికెన్కి పట్టే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. 3 ఎగ్స్ ఉడికించి ఈ విధంగా పొట్టు వలిచేసి ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఎగ్స్లో కూడా మనం మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత half table spoon salt add చేసుకోవాలండి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు యాడ్ చేసిన తర్వాత ధనియా పొడి కూడా హాఫ్ టేబుల్ స్పూన్, కారం హాఫ్ టేబుల్ స్పూన్, మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఎగ్స్ ఈ విధంగా నైస్గా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 3 టేబుల్ స్పూన్ జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అదేవిధంగా హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం దోరగా వేపుకోవాలండి. చూడండి, ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మాడకుండా వేపుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత పూర్తిగా స్టవ్ కట్టేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ గసగసాలు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొక్కసారి వేడి మీదనే కలుపుకొని కాస్త వేపుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకుని అందులోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 4-5 లవంగాలు యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త వేగిన తర్వాత 2-3 పచ్చిమిర్చి, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని ఇది కాస్త మగ్గించుకోవాలండి.
ఇప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత మరొకసారి మొత్తం కలుపుకోవాలండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి కాస్త కచ్చాబచ్చా దంచి యాడ్ చేసుకోవాలండి. మనకి ఈ కర్రీకి అనేది కచ్చాబచ్చా దంచుకుంటేనే అల్లం వెల్లుల్లి మంచి టేస్ట్ వస్తుందండి. చికెన్ని మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేయని అవసరం లేదండి. ఇప్పుడు డైరెక్ట్గా కర్రీలో యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉల్లిపాయ అనేది మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా చికెన్ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మరో 3 మినిట్స్ వరకు మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. అప్పుడైతే లోపల వరకు చికెన్ అనేది బాగా ఉడుకుతుంది.
ఇప్పుడు 2 పెద్ద సైజు టమోటాలు మిక్సీ పట్టి ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. నేను చేసే ప్రాసెస్లో ఒక్కసారి మీరు చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. ఆయిల్ ఎక్కువగా ఉంది అనుకోకండి. కొన్ని కొన్ని కర్రీస్కి ఆయిల్ ఎక్కువగా వేస్తేనే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పొడి ఇందులో యాడ్ చేసుకొని మరొక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. హాఫ్ గ్లాస్ అయితే హాఫ్ కిలో చికెన్కి సరిపోతుందండి. మరీ ఎక్కువగా వాటర్ యాడ్ చేసామంటే కర్రీ బాగోదండి. హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది కరెక్ట్గా. ఇప్పుడు కాస్త కస్తూరి మేతి నలిపి వేసుకోవాలండి. చివరగా కాస్త కొత్తిమీర వేసి మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి మరో 2 మినిట్స్ వరకు ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే చికెన్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అనేది రోటీలోకైనా లేదా బిర్యానీ రైస్లోకైనా వేడి వేడి మామూలు రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఎందులోకైనా ట్రై చేయండి. నాన్ వెజ్ ప్రియులకు ఓ మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. Thank you for watching friends.